Welcome to telugubhoomi news channel. నేను సుమలత. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం నుండి నిత్యం ఎలాంటి అనుమతులు లేకుండా పగలు రాత్రి అనే తేడా లేకుండా మైనింగ్ రెవెన్యూ అధికారులు అనుమతి లేకుండా కోట్లాది రూపాయల మట్టిని తరలిస్తున్నారన్న సమాచారంతో ఈరోజు పెద్దపల్లి మండలం రాఘవపురం సమీపంలో టిప్పర్లు అక్రమ మట్టి తరలిస్తున్న వాటిని పెద్దపల్లి తహసీల్దార్ హుటాహుటిన రాఘవపురం చేరుకొని 8 అక్రమ మట్టి తరలింపు టిప్పర్లను అదుపులోకి తీసుకొని సీజ్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దారు రాజ్ కుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య మౌఖిక ఆదేశాల మేరకు అక్రమంగా మట్టి తరలిస్తున్న టిప్పాలను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. అక్రమంగా మట్టి తరలిస్తూ పట్టుబడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు. శిక్ష తప్పదని, వాహనాలు సీజ్ చేస్తామని ఆయన హెచ్చరించారు. పెద్దపల్లి రెవెన్యూ సిబ్బంది ఆర్ఐలు పాల్గొన్నారు.
కొన్ని మట్టి లారీలు అనుమతులు లేకుండా వస్తున్నాయనే సమాచారం ఆర్డీఓ గారికి అందించడం జరిగింది. ఆర్డీఓ గారి సూచనల మేరకు రాఘవాపూర్ రోడ్ వద్ద అటువైపు నుంచి వస్తున్న మట్టి లారీలను ఆపడం జరిగింది. వాళ్ళు ఎటువంటి అనుమతి పత్రాలు చూపకపోవడంతో 8 మట్టి లారీలను ఈరోజు మా సిబ్బంది సహకారంతో సీజ్ చేయడం జరిగింది.
సార్, ఎక్కడి నుంచి వస్తున్నాయి దాని?
వాళ్ళని అడిగితే కమాన్పూర్ మండలం చెప్పారు.
చెరువు ఎక్కడ అని చెప్పలేదు సార్.
చెరువు ఏం చెప్పలేదు, కమాన్పూర్ మండలం నుంచి వస్తున్నాయని చెప్పారు.
సార్, వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఈ ఆర్డీఓ గారికి ఆల్రెడీ వెహికల్ నంబర్స్తో పాటు అన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. పై అధికారుల సూచనల మేరకు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
అంటే
అడగండి.
కానీ లేకుంటే మైనింగ్ శాఖ నుంచి పర్మిషన్స్ ఏం
వీళ్ళు నాకు ఎటువంటి పత్రాలు చూపించినందునే వాటిని సీజ్ చేయడం జరిగింది.
సార్? ఇంకా పెద్దపల్లి మండల పరిధిలో ఇలాంటి మట్టి అక్రమ రవాణా చాలా జరుగుతుందని.
మండల పరిధిలో పంచాయత్ సెక్రటరీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఏమైనా ఉంటే సమాచారం ఇవ్వమని. అదేవిధంగా పోలీస్ అండ్ రెవెన్యూ శాఖ నుంచి కూడా నిరంతరం నిఘా పెట్టడం జరిగింది. ఎవ్వరు కూడా అనుమతి లేకుండా మట్టి కానీ ఇసుక కానీ ఏది తరలించినా కూడా తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు.
Okay sir.